వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న కమతం అశోక్ గారు పార్టీ పెట్టకముందు నుంచి కూడా జగన్ గారి ఓదార్పు యాత్ర నుంచి కూడా అటు జగన్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో nellore రూరల్ నియోజకవర్గంలో అన్ని విధాలా ఇప్పటిదాకా పనిచేస్తున్న కమతం అశోక్ గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రేపు ఉదయం పది గంటలకు తెలుగుదేశం పార్టీలో సోదరులు శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి సమక్షంలో nellore రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో చేరుతున్న సందర్భంగా మాల మహానాడు నగర అధ్యక్షులు శ్రీ కమతం అశోక్ గారికి వారి మిత్ర బృందానికి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఇదివరకు కూడా మాకు మాతో ప్రయాణించిన వ్యక్తే. అయితే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడిన తర్వాత మేము తెలుగుదేశం పార్టీలో చేరినప్పటికీ అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి తిరిగి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలా, అదేవిధంగా nellore రూరల్లో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు మూడోసారి గెలవాలా, nellore రూరల్ నియోజకవర్గం సంక్షేమం, అభివృద్ధి, కార్యకర్తల సంక్షేమం ఇవన్నీ బాగుండాలంటే nellore రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలా అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు నిర్ణయం తీసుకున్నందుకు మీ ద్వారా కూడా కమతం అశోక్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు కమతం అశోక్, మాల మహానాడు నగరాధ్యక్షుడిని. నేను జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుండి రెండు వేల పన్నెండు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎన్నో ఉద్యమాలు, ఎన్నో ధర్నాలు చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి నా సాయశక్తులా కృషి చేయడం జరిగింది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత రెడ్డి కార్పొరేషన్కి కొన్ని కోట్ల నిధులను మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా కాపు కార్పొరేషన్కి కొన్ని కోట్ల నిధులను మంజూరు చేయడం జరిగింది. కానీ ఎస్సీ కార్పొరేషన్కి మాత్రం ఒక్క రూపాయి కూడా, ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి కూడా విడుదల చేయలేదు. అదేవిధంగా ఎస్సీ హాస్టళ్ళు కానీ ఎస్సీ భవనాలను కానీ కూల్చివేయడం జరిగింది. ఈ విధంగా ఎస్సీలకు ఎంతో ద్రోహం చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఒక కుల సంఘ నాయకుడిగా, ఒక ఎస్సీ నాయకుడిగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చేసి రేపొద్దున పది గంటలకు nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు వారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపొద్దున పది గంటలకు అనగా పదిహేడవ తేదీ శనివారం రోజున రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో వెయ్యి మందితో నా ఎస్సీ నాయకులతో, నా స్నేహితులతో కొన్ని వార్డుల నుంచి nellore రూరల్ నియోజకవర్గంలో అనేక వార్డుల నుంచి కూడా రేపొద్దున టీడీపీలో జాయిన్ అవుతున్నా అవుతున్నాను అవుతున్నానని చెప్పేసి ఈరోజు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.